ఈ రోజున లోకంలో చూసుకుంటే ఏ విషయంలో అయినా సరే ఏదో ఒక గొడవ వస్తూనే ఉంటుంది. అంటే ఏ విషయంలో అయినా సరే వాడిలాగా వీడిలాగా వాడలాగా వీడిలాగా అనే పందెం నడుస్తూనే ఉంటుంది. అంటే ముఖ్యంగా గొడవలు ఎప్పుడు వస్తాయంటే గొడవలు ఎప్పుడు వస్తాయంటే వీడిని వీడు చూసుకున్నంతసేపు ఏ రావు, అసలు ఏ గొడవలు రావు. నా వరకు నేను ఓకే కదా, నేను బాగానే ఉన్నాను కదా, అంత చక్కగానే ఉంది కదా నా పరిస్థితి, ఇంక నేనెందుకు హెచ్చిపోవాలి, నన్ను నేను ఎందుకు కించపరుచుకుని మాట్లాడాలి అన్న ఆలోచన ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది, చక్కగా నడుచుకుంటాం, బాగుంటుంది. కాకపోతే మనం ఎప్పుడైతే ఎప్పుడైతే మన వైపు మనం చూసుకోకుండా ఎదుటివారి వైపు చూస్తామో అప్పుడు ఏమనిపిస్తుంది అంటే, అరే వాడు చాలా బాగున్నాడు, వాడే బాగున్నాడు, వాడు చాలా వాడు హ్యా వాడు హ్యాపీగా ఉన్నాడు, అది ఇది ఏదానికి ఏవో కల్పించుకుని వాడు చెడ్డోడ్రా, అలాగరా ఇలాగరా అని ఈ ప్రచారాలు మొదలెడతారు. అది కాస్త కొంతకాలానికి ఏమవుతుంది, వాడికి డైరెక్ట్గా ఎదురైనప్పుడు మొఖం ఎర్రగా పెట్టేసి మొఖం పక్కెట్టేసి పోరా అలాగరా ఇలాగరా అని మనుషులు తిట్టుకుంటూ ఉంటారు. ఇది ఎక్కడికి వెళ్ళిపోతుందంటే ఒకనొక టైంలో అనుకోకుండా వాడేదో అనుకోకుండా చిన్న పొరపాటు మనం పట్ల ఏదైనా జరిగించాడు అంతే కొట్టేసుకుందాం రెడీ యుద్ధం చేసేద్దాం అన్నట్టుగా తయారవుతారు. అంటే ఎక్కడ స్టార్ట్ అయింది ఇది? ఎక్కడ స్టార్ట్ అయింది? మళ్ళీ మనం చూసుకోకుండా ఆడిని ఈయన్ని ఆడిని ఆడిని అందరిని చూస్తుంతోటి ఒకంత ద్వేషం లోపల రగులుతూ వచ్చింది. ఒకనొక టైంలో యుద్ధానికి సిద్ధం చేసింది. అంటే అంటే ఇప్పుడు యుద్ధాలు ఎలా స్టార్ట్ అవుతున్నాయి అని అంటే, ఇదిగో వాడికంటే నేనే బాగుండాలి, వాడిని ఎలాగైనా కొలగొట్టైనా సరే మనం మంచి పరిస్థితులు ఉండాలి. ఈ ఇదే పందాలో చాలామంది వాళ్ళ ఆలోచన విధానాన్ని మలుచుకుని యుద్ధాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జరుగుతున్న యుద్ధాలు కూడా అవే. నాలో కలిసిపోవాలి మీరు, ఇదంతా మాదైపోవాలి, అదంతా మీదైపోవాలి అంటే సరే మీదైపోతుంది సరే, నువ్వు బతుకుంటావా అంటే గ్యారంటీ లేదు. అంటే ఎలా అయినా సరే ఆక్రమించుకోవాలనుకుంటున్న వారి హృదయాలు హృదయాలు వాళ్ళు ఖచ్చితంగా బ్రతుకుంటామనే నమ్మకం వాళ్ళకే లేదు, వాళ్ళకే లేదు. మరి ఎందుకు ఈ యుద్ధాలు అని అంటే ఒక ఒకంత పైశాచికత్వం కనబరుస్తూ ఉన్నారు. చిన్నపిల్లలు కూడా ఆ యుద్ధాల్లో చనిపోతూ ఉన్నారు, చిన్నపిల్లలు కూడా ఆ యుద్ధాల్లో చనిపోతూ ఉన్నారు. గతంలో అయితే చాలా బలమైన యుద్ధాలు జరిగేవి, చాలామంది పిల్లలు చనిపోయేవారు, చాలామంది వృద్ధులు చనిపోయేవారు అకారణంగా. వాళ్ళకేం తెలియదు ఇవంతా. ఎవరో ఎవరికో కోపాలు వస్తే వాళ్ళు బాగానే ఉండేవారు, మధ్యలో వీళ్ళందరూ చనిపోయేవారు. సో ఇప్పుడు కూడా అదే చూస్తున్నాం, సమాజంలో యుద్ధాలు విపరీతంగా జరుగుతున్నాయి, విపరీతంగా జరుగుతున్నాయి. సరే మంచిది. ఇప్పుడు లోకంలో యుద్ధాల గురించి మనం చాలా వివరంగా చూసాం.
లోకంలో ఉన్న యుద్ధాల వల్ల నష్టం తప్ప లాభం అయితే ఏమీ లేదు. క్లియర్, ఇది అయితే క్లియర్. లోకంలో ఉన్న యుద్ధాల వల్ల నష్టం తప్ప లాభం అయితే అసలు ఏమాత్రం కూడా లేదు. ఇది మనకు అర్థమైతే, ఇది మనకు క్లియర్గా అర్థమైతే, ఇప్పుడు మరి క్రైస్తవులుగా దేవుని యొక్క ఆలోచనతో నింపబడవలసిన మనం యుద్ధం చేయాలా అంటే బైబిల్ చెప్తుంది ఖచ్చితంగా యుద్ధం చేయాలంటుంది. అదేంటి, యుద్ధం వల్ల నష్టమే తప్ప లాభం ఏం కనబడట్లేదు అని ఇప్పటిగా చెప్పారు, మరి ఇప్పుడు క్రైస్తవుడు కూడా యుద్ధం చేయాలని ఎందుకు అంటున్నారు అని అంటే, క్రైస్తవుడు చేయాల్సిన యుద్ధం లోక సంబంధమైన యుద్ధం కాదు. మరి బైబిల్లో ఒక యుద్ధం నేర్పించాడు. బైబిల్లో దేవుడు ఒక యుద్ధాన్ని నేర్పిస్తూ వచ్చాడు. మరి ఆ యుద్ధం ఏంటి? మరి ఆయన ఎలాంటి యుద్ధం మనం జరిగించాలని ఆయన కోరుకుంటున్నాడు? ఎవరితో యుద్ధం చేయాలి? ఓకే, ఎవరితో యుద్ధం చేయాలి? ఆ యుద్ధం ఏంటి? చాలా వివరంగా, చాలా విపులంగా వాటిని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా బైబిల్ గ్రంథంలో పాత నిబంధన గ్రంథంలో యోబు గారు మాట్లాడుతూ ఆయన యొక్క ఆవేదన వ్యక్తం చేస్తూ యోబు గ్రంథం ఏడో అధ్యాయము మొదటి వచనంలో ఆయన అంటున్నారు, భూమి మీద నరుల కాలము యుద్ధకాలం కాదా అంటున్నాడు. అంటే భూమి మీద నరుల కాలము యుద్ధకాలం కాదా అంటున్నాడు. భూమి మీద నరుల కాలం యుద్ధకాలం అంటే దాని అర్థం ఏంటి అంటే బ్రతకడానికి యుద్ధం చేస్తున్నారనా దాని అర్థం? బ్రతకడానికి ఏదో ఒక యుద్ధం చేస్తూ, ఏదో ఒకటి పోరాటం చేస్తూ బ్రతుకుతూ ఉన్నారు అనా దాని అర్థం? అంటే దాని కింద అదే వచనం రాస్తున్నారు, వారి దినములు కూలివాని దినములు వంటివి కావా అని అంటున్నాడు. అంటే చాలా కొద్ది రోజులు ఉంటారు వాళ్ళు, చాలా కొద్ది రోజులు ఉంటారు. ఆ కొద్ది రోజుల్లోనే యుద్ధం జరిగిస్తూ ఉంటున్నారు. రకరకాల పరిస్థితులతో యుద్ధాలు చేస్తూ ఉన్నారు బ్రతకడం కోసం. కొంతమంది రోగాలతో యుద్ధం చేస్తున్నారు, కొంతమంది అప్పులతో యుద్ధం చేస్తున్నారు. ఇలా రకరకాల పరిస్థితుల్లో, రకరకాల ప్రయాణాల్లో, రకరకాల గొడవలతో జీవితాన్ని ముందు కొనసాగించుకుంటూ వెళ్తున్నారు. అయితే మరి క్రైస్తవులు కూడా అవే పరిస్థితుల్లో అవే గొడవలు కలిగి ఉండాలా? అప్పుల భారాలతో యుద్ధం చేయాలా? రోగాలతో యుద్ధం చేయాలా? మరి అసలు క్రైస్తవుడు అనగా ఎవరితో యుద్ధం చేయాలి? వేటితో యుద్ధం చేయాలి? వాటిని ఒక్కసారి మనం పరిశీలన చేయగలిగితే, ఒకసారి మనం పరిశీలనగా ఆలోచించగలిగితే ఒక విషయం మనకు అర్థమవుతుంది. క్రైస్తవుడిగా ఇలాంటి యుద్ధాలు ఏమాత్రం కూడా మనం చెయ్యని కాక చేయకూడదు. ఇది క్లియర్, చెయ్యని కాక చేయకూడదు. మరి ఎలాంటి యుద్ధం చేయాలి? మరి ఎలాంటి యుద్ధం చేయాలి అని అంటే బైబిల్ గ్రంథంలో ఒక బలమైన యుద్ధం జరిగింది, కానీ చాలా త్వరగానే ముగిసిపోయింది. అది ఒక విచిత్రమైన సంఘటన అని చెప్పాలి. ఎవరయ్య అంటే ఆజానుబాహుడు గొలియాతు సవాలు మీద సవాలు విసురుతూ ఇశ్రాయేలందరినీ భయపెడతా ఉన్న పరిస్థితి. అంటే అతను బలమైన వ్యక్తి. అలాంటి బలమైన వ్యక్తిని ఎదుర్కోవడానికి ఎవ్వడు వెళ్ళలేకపోతున్నాడు. అతని ఛాలెంజ్ ఏంటంటే, మీ దేశం ప్రజలు అనగా సైనికులు, మా దేశం సైనికులు వచ్చి యుద్ధం చేసుకోవడం కాదు, నన్ను ఒక్కడిని జయించండి, మా దేశం మీకు లొంగిపోతుంది.
అంటే మీ దేశం నుంచి ఒకడు రావాలి, నాకు యుద్ధం చేయాలి, ఒకవేళ వాడు ఓడిపోతే మొత్తం మీ దేశాన్ని ఆక్రమించుకునే పరిస్థితి ఉంటుంది, మేము దోచేసుకుంటాం. ఇది అక్కడ పెట్టిన నిబంధన. ఇప్పుడు అంత బలమైన వాడితో యుద్ధం చేయడం అంటే, కొట్లాడి వాడిని పడగొట్టడం అంటే అమ్మో మా వల్ల కాదు అన్నట్టుగా రాజుతో సహా సైలెంట్ అయిపోయి కూర్చున్నారు. ఇప్పుడు ఒకనొక సందర్భంలో చూస్తాం, సౌలు కూడా, ఆ కాలంలో ఉన్న సౌలు కూడా ఆజానుబాహుడేనట. మొత్తం ఇశ్రాయేలులో చూసుకుంటే అతని హైట్ అంట, ఎత్తర మనిషి అంట అతను. సో మరి అతను కూడా ముందుకెళ్ళి యుద్ధం చేయాలన్న ఆలోచనలో లేడా? మరి అసలు యుద్ధాలు చేయలేదా సౌలు అంటే? యుద్ధాలు చేశాడు, చాలా యుద్ధాలు చేశాడు, విజయాలు సాధించుకొచ్చాడు. మరి అతని కుమారుడు అని యోనాతాను ఏం చిన్నోడా? అతను చాలా బలమైన వ్యక్తి, చాలా దేహదారుఢ్యం కలిగిన వ్యక్తి, మంచి బలమైన సైనికుల్లా ఉంటాడు. సో మరి అలాంటి వ్యక్తి కూడా ఆ గొలియాతు మీదకి వెళ్ళి యుద్ధాన్ని జరిగించి అతన్ని చంపి రాజ్యం కొరకు విజయాన్ని తీసుకురావాలన్న ఆలోచనలో లేడా? భయపడ్డా? అసలు ఏం జరిగింది అని అంటే, వాళ్ళందరూ దేహ దేహదారుఢ్యం విషయంలో బలంగా ఉన్నారేమో కానీ మనసు పరంగా, హృదయపరంగా చాలా బలహీనంగా ఉన్నారు, చాలా బలహీనంగా ఉన్నారు. కాబట్టే మనం అతన్ని జయించలేము, మన వల్ల కాదు అని వాళ్ళు వాళ్ళు కించపరుచుకుంటూ కించపరుచుకుంటూ యుద్ధానికి వెళ్ళట్లేదు. అప్పటికే నలభై రోజులు బట్టి సవాలు విసురుతున్నాడట. అనుకోని పరిస్థితుల్లో అనుకోకుండా అక్కడికి దావీదు ఎంటర్ అవడం, ఆ మాటలన్నీ వినడం, అరే సున్నతి లేని ఫిలిష్తీయుడు మన మన దేవుని దూషించడం ఏంటి అని ఒక రోషంతో నింప నింపబడ్డాడు. అంటే ఇప్పుడు మనకి ఎప్పుడైనా సరే కోపం వచ్చిందా, మనకి ఎప్పుడైనా ఒక రోషం వచ్చిందా, మనకు వెంటనే ఆలోచించగలిగితే అక్కడ ఎందుకు వచ్చింది కోపం, ఎందుకు రోషం అవుతుంది అని అంటే ఏవో పనికిమాలిన వాటి గురించి అయితే కాకూడదు. ఇప్పుడు దావీదు కూడా కోపం వచ్చిందంట, దావీదు కూడా పౌరుషం వచ్చిందంట. ఎందుకు వచ్చిందని నీ కోపం? నేను ఎవరైనా అన్నారా? నిన్ను ఎవరైనా కొట్టారా? నేను ఎవరైనా కించపరిచి మాట్లాడారా? అంటే నన్ను ఎవరు కించపరిచి మాట్లాడలేదు, నన్ను ఎవరు తిట్టలేదు, నన్ను ఎవరు కొట్టలేదు, కానీ నేను నమ్ముకున్న నా దేవుడిని తక్కువ చేసి మాట్లాడితే నేను మౌనంగా ఉండలేను అంటున్నాడు. అది నేను నమ్ముకున్న నా దేవుడిని తక్కువ చేసి మాట్లాడితే నేను మౌనంగా ఉండలేను అంటున్నాడు. కానీ ఈరోజు క్రైస్తవులు ఎలా ఉన్నారు తెలుసా? వీళ్ళు నమ్ముకున్న దేవుడిని ఎవరో తక్కువ చేసి మాట్లాడడం కాదు, వీళ్ళే తక్కువ చేసి మాట్లాడుతున్నారు. వీళ్ళు నమ్ముకున్న దేవుడిని ఎవరో తక్కువ చేసి మాట్లాడితే వీళ్ళ పౌరుషం తెచ్చుకోవడం ఇవన్నీ కాదు, వీళ్ళే దేవునికి అవమానకరంగా బ్రతుకుతున్నారు, వీళ్ళే దేవుణ్ణి మరింత కించపరిచే విధంగా బ్రతుకుతున్నారు. వీళ్ళని చూస్తే చాలు దేవుని దూషించడానికి అన్నట్టుగా తయారు ఈ రోజు చాలామంది క్రైస్తవులు. చాలామంది క్రైస్తవులు వాళ్ళ పాటలు పాడే విధానం కానివ్వండి, మాట్లాడే విధానం కానివ్వండి, ఎంత అపహాస్యం అంత అపహాస్యం జరుగుతుందంటే, ఎంత ట్రోల్ చేస్తున్నారంటే అన్యజనులు కూడా. మరి వాళ్ళకి కామెడీ పీసులు దొరికినాయి, వాళ్ళు ఏం చేస్తారు, ఆడుకుంటారు ఇక. అంటే వీళ్ళు ఎవరో దేవుణ్ణి అవమానపరిస్తే బలంగా నిలబడి యుద్ధం చేసే స్థితిలో లేరు. వాళ్ళు ఎవరు అవమానపరిచేది ఏంటి, మేమే అవమానపరిచేస్తాం దేవుణ్ణి అన్నట్టు తయారయ్యారు. ఎంత బాధాకరం, ఎంత ఆవేదనకరమైన పరిస్థితి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆ పద్ధతి, ఆ ఆలోచన విధానం, ఆ ప్రవర్తన ఏమాత్రం మంచిది కాదు. కొంచెం ఆలోచించి ప్రవర్తించండి, ఎందుకంటే మీ వల్ల దేవునికి అవమానం జరుగుతుంది. సో ఇది ఒకసారి మీరు ఆలోచించాలి. ఇక రెండోదిగా ఇక రెండోదిగా మరో విషయం చెప్పాలంటే ప్రియమైనవారా, ఇప్పుడు దావీదు ఒక పౌరుషంతో నింపబడ్డాడు. చాలా కోపం వచ్చేసింది. అరే ఫిలిస్తీన్ సున్నుడు, సో ఫిలిస్తీన్ సున్నతి లేని ఫిలిస్తీయుడు దేవుడు అనడం ఏంటి? ఆయన అంత గొప్పోడు, ఆయన ఆయన అనడం ఏంటి? ఆయన అన్నాడు కాబట్టి నాకు కోపం వచ్చింది. సో ఇప్పుడు how to go, యుద్ధానికి నేను ఎలా వెళ్ళాలి, అతన్ని నేను జయించడానికైతే రెడీగా ఉన్నాను, దాని ప్రాసెస్ ఏంటి అని అంటే ఇప్పుడు ఆ దావీదు గారిని సౌలు గారి దగ్గర తీసుకెళ్లారు. సో ఇప్పుడు సౌలు దగ్గర తీసుకెళ్ళేటికి సౌలు కూడా అన్నాడు, అరే ఏంది నువ్వేమో చిన్నపిల్లలా ఉన్నావు అన్నట్టుగా ఆలోచించడమో కానీ అసలు ఎవడు వెళ్ళట్లేదు, అసలు ఎవడు వెళ్ళట్లేదు, కానీ అసలు నువ్వని వెళ్తావా, వెళ్ళు నాయన వెళ్ళు వెళ్ళు వెళ్ళి ఏదో ఒకటి చేసుకురా అంటున్నాడు. అంటే కొంచెం కూడా సిగ్గులేదు ముఖానికి అస్సలు. అరే నేనెంత బలంగా ఉన్నానో నా కొడుకు అంతకంటే బలంగా ఉన్నాడు, మేమే వెళ్ళట్లేదు, నువ్వు వెళ్ళి ఏం సాధిస్తారా అని అనాలి. అలా కూడా అనట్లే, మేమే సేవ చేసినట్టున్నావు, నువ్వని వెళ్తావా వెళ్ళు అంటున్నాడు. ఇంకో విషయం చెప్పమంటారా, అతను కానీ ఓడిపో ఓడిపోతే మొత్తం రాజ్యాన్ని దోచుకెళ్ళిపోతారు ఫిలిస్తీన్లు. మరి ఈ విషయం మర్చిపోయాడా మర్చిపోయాడా అసలు ఏం జరుగుతుంది అని అంటే ఒక వింతగా జరుగుతుంది. ఒక చిన్న పిల్లవాడు రోషంతో నింపబడ్డాడు. ఏ రోషం అట? దేవుని ఎవరో అవమానపరుస్తుంటే తట్టుకోలేని రోషంతో నింపబడ్డాడు, మరింత బలమైన విశ్వాసంతో నింపబడ్డాడు. ఇప్పుడు అతను యుద్ధంలోకి బయలుదేరాడు. ఫిలిస్తీయుడైన గొలియాతుని చంపడానికి సిద్ధమైపోయాడు, వెళ్ళాడు. ఆ ఫిలిస్తీయుడైన గొలియాతు కూడా అంటున్నాడు, అరే కుక్కను కొట్టడానికి వచ్చినట్టు కర్ర తీసుకుని వస్తున్నాడు నా మీదకి, అది ఎలా కనబడుతున్నా నీకు? నేను కుక్కను తీసుకు కుక్కను కొట్టడానికి వచ్చినట్టు నన్ను కర్రతో కొడతావా? నన్ను కర్రతో కొడతావు నువ్వు, పిచ్చోడివి, ఈరోజే నేను చంపేసి కాకులు చేసేస్తాను నిన్ను అంటున్నాడు. అంటే అంత గర్వంగా మాట్లాడుతున్నాడు. కానీ దావీదు గారు ఏమంటున్నాడంటే, నువ్వు ఎవరిని దూషించావో ఎవరిని కించపరిచి మాట్లాడావో ఒకసారి జ్ఞాపకం తెచ్చుకుని అయినా ఈరోజు నీ తల తెగపడుద్ది అని గట్టిగా చెప్పాడు. అంటే ఒక బలవంతుడి ముందు ముందుకెళ్ళి ఇలా మాట్లాడడం అంటే అంత ఈజీ కాదు. ఇంకా రోషం పుట్టిస్తున్నాడు, ఇంకా కోపం పుట్టిస్తున్నాడు ఎదురుడికి. సరే ఇప్పుడు అసలు ఏం జరగబోతుంది? ఇతని దగ్గర ఏమైనా బలమైన ఆయుధాలు ఉన్నాయా? లేవు. ఇతని దగ్గర ఏమైనా బలమైన ఆ శక్తులు ఏమైనా ఉన్నాయా ఆ భూమి భూషి అంటానికి? అదే లేదు, అదే లేదు. చిన్న వడిసెల కర్ర పట్టుకున్నాడు, అందులో రాళ్ళు పెట్టుకున్నాడు, తిప్పుతున్నాడు. చాలా విచిత్రంగా ఉంది. ఇటు ఇటు వెనకాల ఉన్న ఇశ్రాయేలు కానీ ముందున్న ఫిలిస్తీన్లు కానీ, అరే చిన్నపిల్లడు వచ్చాడేంటి, ఇంత పెద్ద బలమైన వాడిని ఎదుర్కోవడానికి చిన్నపిల్లడు వచ్చాడేంటి, పైగా ఏదో వడిసెల రాయి విసిరటానికి రెడీ అవుతున్నాడు, ఇది ఇదేం చేస్తుందండి, ఇదేం చేస్తుందండి అన్నట్టుగా చాలా విచిత్రంగా చూస్తున్నారు. ఆ అవతల పక్క అయితే నవ్వుకుంటూ ఉంటారు ఆల్రెడీ, అరే మన దగ్గర విజయం ఖాయమైపోయింది, ఇక ఈయన కొట్టేస్తే మనం ఇల్లు దోచేసుకోవచ్చు అన్నట్టుగా వాళ్ళు మంచి ధీమాగా కూర్చొని ఉన్నారు. అలాంటి టైంలో అలాంటి టైంలో బలమైన విశ్వాసంతో అడుగులేసి వడిసెల రాయి తిప్పి కొట్టాడు. కొట్టేసరికి ఇప్పుడు నుదురు మీద తగలగానే ఇలా వెనకబడాలి కదా, మరి బోర్లు ఎందుకు పడ్డాడు?
అంటే నాయన అతను పడిసెల రాయితో కొడితే అతను పడిపోవడం ఇదంతా జరగదు నాయనా, వెనకుండి నడిపించేది నేను, బలపరిచేది నేను. అంటే మనకు విషయం అర్థం కావాలి, ఏమని ఏమని ఒక్క అడుగు మనం దేవుని కోసం వేయగలిగితే వంద అడుగులు ఆయన ఆయన వేస్తాడు మన చేత, ఆయన వేస్తాడు, అన్ని ద్వారాలు తెరుస్తాడు, చక్కగా మంచి బలమైన ఆలోచనతో నింపి నడిపిస్తాడు. ఎప్పుడైతే ఆ ఆసక్తి ఆ ఆలోచన మనలో ఉండదో ఆయన ఏం చేయలేడు. ఈరోజు చాలామంది బహుబలముగా వాడబడుతున్న సేవకులు ఉన్నారు. మరి వాళ్ళందరూ మొట్టమొదటి అడుగు వేయగలిగితేనే ఈ రోజున బలంగా వాడబడగలుగుతున్నారు. ఈ రోజు చాలామంది సేవకులు చల్లబడిపోయారంటే దానికి కారణం ఏంటి? దానికి కారణం ఏంటి? వీళ్ళలో ఆసక్తి చచ్చింది. అలా చచ్చింది కాబట్టే సేవ చచ్చినట్టుగా బెబ్బెబ్బే అంటూ నడుతున్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ప్రతి ఒక్కరూ ఆయన పనులు బలంగా వాడబడాలనేది ఆయన ఆలోచన. అది మర్చిపోయి అది మర్చిపోయి మాకెందుకు వచ్చిన గొడవ, మా కొండ మేము చూసుకుంటాం అన్నట్టుకుంటే దేవుడు చాలా చాలా బాధపడతాడు మీ వల్ల. అలా చేయొద్దు. క్రైస్తవులుగా ప్రతి ఒక్కరు బాధ్యత కలిగి అడుగులు వేయాలని వాక్యం తెలియజేస్తుంది. ఇప్పుడు దావీదు గారు ఒడిసెల రాయి తీసుకుని కొట్టడం, గొలియాతు పడిపోవడం, అతను తల నరికి అతని కత్తితోనే తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. ఇదంతా ఎలా జరిగింది? ఇదంతా ఎలా జరిగింది? ఒక బలమైన యుద్ధమే జరిగింది. తర్వాత వీళ్ళు ఫిలిస్తీన్లని దోచుకున్నారు, సరే మంచిది. కానీ అసలు ఇదంతా ఎలా జరిగింది? చాలా కాలం అర్థం కాలేదు. అది ఒక చిన్న పిల్లోడు వెళ్ళి గొలియాతు తలక తీసుకొచ్చాడా, బలవంతుడైన వాడిని తలకే తీసుకొచ్చేసాడా, అరే ఎలా అయింది ఇదంతా అని చాలా కాలం వాళ్ళకి అర్థం కాలేదు. సో ఇందులో ఉన్న ఒక మర్మం ఏంటిదంటే బలంగా మనసును కట్టుకున్నాడు, హృదయం నిండా ఆయన వాక్యంతో నింపుకున్నాడేమో, ఇంత ధైర్యంతో నింపబడ్డాడు. మనం కూడా బలమైన కార్యాలు జరిగిస్తూ అరే ఇదంతా నేనే చేసేసానా, ఇంత పెద్ద మీటింగ్ నేనే పెట్టించానా, అరే ఇంత బలంగా ఇంత ఘనంగా జరిగిపోయిందంటే అరే నా వల్ల అయింది ఇది అనిపిస్తూ ఉంటుంది ఒకసారి. దేవుని కార్యాలు జరిగించే వరకు మాత్రం ఇది నేను చెప్తున్నా. జరిగించిన వాళ్ళకి ఇంకేం లేదు, కానీ జరిగించాలి, ఏదేమైనా నా దేవుని పని జరిగించాలి, దేవుని పని చేయాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా అరే ఇంత అద్భుతంగా జరిగిందా అని ఆశ్చర్యం వేసే విధంగా ఆయన కార్యాలు ఉంటాయి. అంటే ఒక అడుగు మనం వేస్తే చాలు, మిగతా అడుగులన్నీ ఆయన వేయించుకుంటాడు. కానీ ఆ అడుగు వేయడానికి కూడా చాలామంది ఈరోజు సిద్ధంగా లేరంటే చాలా బాధాకరం, చాలా ఆవేదనకరం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆ రోజు దావీదు గారు మొట్టమొదటి అడిగేశాడు, హృదయం నిండా వాక్యం నింపుకునే ధైర్యంతో ముందుకెళ్ళిపోయాడు. ఈరోజు మనం కూడా మనం కూడా మరింత బలంగా నమ్ముకోవాలి దేవుణ్ణి, మరింత బలంగా ఆయన కోసం అడుగులు వేయాలి. అలా అడుగులు వేసే పదంలో అడుగులు వేసే పదంలో ఒక్క అడుగు కూడా మనకి వేయకూడదు. ఒక్క అడుగు వెనకబడినా ఆయన ఏం చేయలేడు, మళ్ళీ విషయంలో ఆయన ఏమి చేయలేడు. కాబట్టి ఆయన అవమానపరిచే విధంగా, ఆయన కించపరిచే విధంగా మన అడుగులు ఉండకూడదని మరొకసారి తెలియజేస్తున్నాను. ఇక.